Vemulawada పట్టణ పరిసర గ్రామాల ప్రజలకు మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. vemulawada పట్టణంలో ఏడు రోజులకే సద్దుల బతుకమ్మ పండుగ జరగనున్న సందర్భంగా జర్మనీ నుంచి మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు vemulawada పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. పూల పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. vemulawada పట్టణ ప్రజలకు, మహిళలకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. బతుకమ్మ పండుగ ఇవాళ సద్దుల బతుకమ్మ సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషాలతో మరి జీవించాలని, మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం కావాలని కోరుకుంటున్నా. vemulawada పట్టణం, అదేవిధంగా అర్బన్ రూరల్ మండలాలు, కోనరావుపేట, చందుర్తి, రుద్రంగి, కథలాపూర్, మేడిపల్లి, భీమారం మండలాలు ఉన్నటువంటి మీ అందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. vemulawada పట్టణం చుట్టుపక్కల అయితే ఏడు రోజులకి ఇవాళనే సద్దుల బతుకమ్మ. మరి vemulawada ప్రాంతం మనందరికీ కూడా కన్నతల్లి లాంటిది. గొప్ప వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి రాజరాజేశ్వర స్వామి నిలయం. మరి ఈ ప్రాంతాన్ని మనం కన్నతల్లిలా భావిస్తాం. కాబట్టి ఈ కన్నతల్లిని కడుపులో పెట్టి కాపాడుకుందాం. ఇప్పుడే కాదు, మన పిల్లలే కాదు, మన మనవలు మనవరాళ్ళు భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో అందరూ సుఖ సంతోషాలతో జీవించాలనే ఉద్దేశంతో కలిసికట్టుగా అందరం కృషి చేద్దాం. వచ్చే కాలంలో మనందరం కూడా ఈ యొక్క గొప్ప ప్రాంతం అభివృద్ధిలో పాలు పంచుకోవాలని మీ అందరికీ కూడా మరోసారి హృదయపూర్వకమైనటువంటి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.